ఫ్రెండ్స్, ఈరోజు 1953లో నిర్మించబడి అదే సంవత్సరం ఏప్రిల్ 16న విడుదలైన కన్నతల్లి సినిమా గురించి వీడియో చేయబోతున్నాను. ప్రకాష్ ప్రొడక్షన్స్ పతాకంపై కెఎస్ ప్రకాశరావు దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు, జి వరలక్ష్మి ప్రధాన పాత్రలు పోషించారు. ఇంకా నంబియార్, ఆర్ నాగేశ్వరరావు, రాజసులోచన కూడా నటించారు. విశేషం ఏమిటంటే ఈ చిత్రం ద్వారా నటిగా రాజసులోచన, గాయనిగా పి సుశీల తెలుగు సినీ రంగానికి పరిచయమయ్యారు. ఈ కన్నతల్లి చిత్రానికి సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు సమకూర్చారు. ఇదే కన్నతల్లి అనే పేరు గల మరొక సినిమా 1972లో విడుదలైంది. అది కూడా ఫ్రెండ్స్ గుర్తించాలని మనవి చేస్తున్నాను. ఇక నేను చెప్పబోయే ఈ సినిమా కన్నతల్లి 1953లో రిలీజ్ అయిన కన్నతల్లి సినిమా సంక్షిప్త కథ ఏమిటంటే, శాంతి చలపతి అంటే జి వరలక్ష్మి, ఆర్ నాగేశ్వరరావు ఇద్దరు దంపతులు. వారికి రాము, శంకర్ అనేటువంటి ఇద్దరు పిల్లలు. రాము ఏమో అక్కినేని నాగేశ్వరరావు, శంకర్ ఏమో నంబియారు. ఈ కుటుంబాన్ని పోషించలేని చలపతి ఏం చేస్తాడంటే భార్యా బిడ్డల్ని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోతాడు. పాపం భార్య శాంత ఇద్దరు పిల్లల్ని కూడా కుటుంబ భారాన్ని మోస్తూ జాగ్రత్తగా విస్తర్లు కుట్టి పిల్లల్ని పెంచుకుంటూ ఉంటుంది. తాను కుట్టిన విస్తర్లు రాము ద్వారా అమ్మిస్తుంది. ఆ సొమ్ముతో పట్నంలో శంకర్ను బాగా చదివించాలని చెప్పి పట్నంలో చదివిస్తుంది. రాము కూడా కట్నం తీసుకుని పెళ్లి చేసుకుని ఆ డబ్బును కూడా తమ్ముడికి బాగా చదువుకోవాలని పంపిస్తాడు. కానీ ఇక్కడ శంకర్ పరిస్థితి ఎలా ఉంది అంటే చెడు అలవాట్లకు బాగా బానిసవుతాడు. అయితే శంకర్ను పల్లెటూరులో ఉండే గౌరీ ప్రేమిస్తుంది. శాంతకు ఇవన్నీ తెలిసి కొడుకును మంచి దారిలో పెట్టాలని టౌన్కు వెళ్ళేసరికి శంకర్ తన ఉంపుడుగత్తెను చంపి పారిపోతాడు. ఇది చూసిన శాంత తన కొడుకును రక్షించడానికి ఆ హత్యానేరం తనపై వేసుకుంటుంది. జైలులో తన భర్త చలపతిని కలుసుకుని జరిగిన కథంతా చెబుతుంది. అక్కడకు వచ్చిన రాము పెద్ద కొడుకు నాగేశ్వరరావు త్యాగబుద్ధితో హత్యానేరం తనపై వేసుకుంటానంటాడు. కానీ తల్లి వారించి శంకర్కు గౌరికి పెళ్లి జరిపించమని కోరుతుంది. అపరాధిగా చట్టానికి చిక్కిన కన్నతల్లి శాంతను దూరంగా తరలిస్తారు పోలీసులు. అయితే ఇక సాంకేతిక వర్గాన్ని చూస్తే ఈ చిత్రానికి దర్శకుడు కెఎస్ ప్రకాశరావు, సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు, గీత రచయితలు శ్రీరంగం శ్రీనివాసరావు, ఆరుద్ర, తాపీ ధర్మారావు, సుంకర వాసిరెడ్డి. నేపథ్య గానం ఘంటసాల వెంకటేశ్వరరావు, లలిత, పులపాక సుశీల. అంటే అప్పుడే ఎంటర్ అయిందని చెప్పుకున్నాం కదండి కొత్తగా, అందుకని పులపాక సుశీల అని పూర్తి పేరు చెప్పాలి. తర్వాత పి సుశీలమ్మ అంటే అందరికీ అర్థమైపోతుంది. Madhavapeddi Satyam, K Rani, AM Raja, G Varalakshmi, Pasuparthi Krishnamurthy. ఇక పాటలు అయితే బాగుంటాయి. ఇదే ఇదే సరాగం ఇదే కదా అనురాగం, ఈ పాట పాడింది కె రాణి, ఏఎం రాజా. ఇక తర్వాత రెండో పాట ఎంత మంచి దానవోయమ్మ నీదెంత ఎంత విధాన, గానం ఘంటసాల. మూడో పాట ఎందుకు పిలిచావెందుకు ఏలవేసి సైగ చేసి, ఈ పాట పాడింది పి సుశీల, ఏఎం రాజా. ఇక నాలుగవ పాట కొమ్మనే ముద్దు గుమ్మనే పరివంపు, ఈ పాట పాడింది పసుమర్తి కృష్ణమూర్తి, లలిత బృందం. ఇక ఐదో పాట చూచావా ఆ చివరికదే నోచావా చేసిన త్యాగం తగిలిన జ్ఞానం, ఈ పాటని ఘంటసాల పాడతారు. ఇక ఆరో పాట చూస్తారెందుకు రారండి వస్తువు మంచిది కొనుక్కోండి, ఈ పాటను ఎం సరోజిని పాడారు. తాపీ ధర్మారావు గారు ఈ పాటని రాశారు. డేగలాగా వస్తా తూనీగలాగా వస్తానే ఊగి తూగి వస్తా, గానం కె రాణి, రచన ఆరుద్ర. లావక్కంతియు లేదు ధైర్యంబు విలోలంబయ్యే, ఈ పద్యం భాగవతం నుండి తీసుకున్నది, గానం పి సుశీల. ఇక సాంబ సదాశివ సాంబ సదాశివ సారములేని అనేటువంటి పాటని మాధవపెద్ది బృందం పాడతారు. ఈ పాటని శ్రీశ్రీ రాశారు. ఇక 10వది భాగవతం నుండి తీసుకున్నటువంటి సిరికింజప్పడు శంఖచక్రయుగమున్ అనేటువంటి పద్యాన్ని జి వరలక్ష్మి ఆలపించారు. చాలా బాగుంటుంది. అలాగే 11వ పాట, ఆఖరి పాట స్వతంత్ర భానుడు ఉదయించే మెంట. మరి ఇది గాయకులు ఎవరో తెలియదు కానీ రాసింది మాత్రం సుంకర వాసిరెడ్డి. మొత్తానికి ఈ సినిమా కన్నతల్లి సెంటిమెంట్ మీద, కొడుకులుని కాపాడుకునే సెంటిమెంట్ మీద బాగానే ఆడింది. మరి ఈ కన్నతల్లి అనేటువంటి సినిమా గురించి నా యొక్క ఆడియన్స్కి తెలియజేయాలి, నా ఫ్రెండ్స్కి అని చెప్పేసేసి ఇప్పుడు ఈ కన్నతల్లి సినిమా గురించి నేను ఈ వీడియో చేశాను. ఇది మీరు ఆశాంతం చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగాను, ఇంకా కంటిన్యూస్గా నేను చేసేటువంటి మంచి మంచి సినిమాల వీడియోలు చూస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.